అందరికీ హాయ్ అండి, నేను Shashi. Welcome to Shashi Moonshine Tarot Telugu once again. So ఇవాళ రీడింగ్లో నేను మీరు తొందరలో ఎలాంటి గుడ్ న్యూస్ వినబోతున్నారు అన్నది చూస్తాను. So let's get started. Universe, please give reading for my collective, what my collective need to know right now. And మీ కనుక ఈ రీడింగ్ నచ్చితే please hit that like button, share and subscribe to my channel. And as usual me opinion నాకు కమెంట్స్ ద్వారా తెలియజేయండి. అండ్ మీలో ఎవరికైనా మీ సిచ్యువేషన్కి తగ్గట్టు personal reading అవసరం అనిపిస్తే దానికి సంబంధించిన డీటెయిల్స్ అని నేను కింద డిస్క్రిప్షన్ బాక్స్లో మెన్షన్ చేశాను. మీరు ఒకసారి క్లియర్లీ చదువుకొని మీకు ఓకే అయితే నన్ను కాంటాక్ట్ అవ్వండి. అండ్ ఇవాళ రీడింగ్లో నేను ఆర్టికల్స్ నుంచి కూడా మీకు మెసేజెస్ చెక్ చేస్తాను, ఎలాంటి గుడ్ న్యూస్ వినబోతున్నారు అన్నది. ఓకే, సో చూద్దాం మరి. Universe, please give reading for my collective, what my collective need to know right now. What my collective need to know right now. Okay, so first వచ్చేసి 3 ఆఫ్ వాండ్స్ చూపిస్తుంది, 2 ఆఫ్ కప్స్ చూపిస్తుంది. తొందరలో మీరు ఎలాంటి గుడ్ న్యూస్ వినబోతున్నారు అన్నది చూద్దాము. The Sun, beautiful cards. The Devil, 2 of Wands, okay, the Tower. 2 చాలా చాలా స్ట్రాంగ్ కార్డ్స్ ఉన్నాయి ఇక్కడ. బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి 7 ఆఫ్ పెంటికల్స్. చాలామందికి కొన్ని సిచ్యువేషన్స్కి సంబంధించి డివైన్ టైమింగ్ అని చెప్పొచ్చు ఇక్కడ 7 ఆఫ్ పెంటికల్స్తో. అండ్ the star కూడా చూపిస్తుంది. నేను ఎప్పుడు ఈ రీడింగ్ చూసినా మోస్ట్లీ స్టార్ కార్డ్ లేకపోతే 9 ఆఫ్ కప్స్ కార్డ్ అయితే డెఫినెట్లీ వస్తుంది. Some sort of wish fulfilment అని చూపిస్తుంది. గుడ్ న్యూస్ లైక్ ఎలాంటి గుడ్ న్యూస్ వినబోతున్నారని రీడింగ్ చేసేది అండ్ దీనికి సంబంధించి వస్తుంది. ఓకే, సో ఎనీవే, సో ఇక్కడ స్టార్ ఇంకా 7 ఆఫ్ పెంటికల్స్ వచ్చేసి ఏంటి అని అంటే definitely some sort of manifestation ఏదైతే మీరు కోరుకుంటున్నారో అది నెరవేరబోతుంది అని చెప్పేసి ఇక్కడ యూనివర్స్ చెప్తుంది. అండ్ ఈ మేనిఫెస్టేషన్ ప్రతి ఒక్కరికి డిఫరెంట్ ఉంటుంది. నేను ఎవ్రీ రీడింగ్లో ఇది మెన్షన్ చేస్తున్నాను అందుకనే. సో స్పెసిఫిక్గా ఇక్కడ ఎలాంటి మేనిఫెస్టేషన్ మీకు తొందరలో నెరవేరబోతుంది అని అంటే 7 ఆఫ్ పెంటికల్స్తో మీరు ఏదో సిచ్యువేషన్కో ఏదో వర్క్కో దేనికైనా సరే సమ్ సార్ట్ ఆఫ్ టైం అన్నది మీరు చాలా చాలా ఇవ్వడం అనమాట. టైమ్, మీ ఎఫర్ట్స్ అనేది చూపించడం. అంటే ఇప్పుడు మొక్కను పెంచినప్పుడు మనం ఎంత కేర్ఫుల్గా అంటే ప్రతి ఒక్కటి మొక్కను సీడ్స్ నాటిన దాని నుంచి పెరిగేంత వరకు కేర్ తీసుకుంటాం కదా, అలా అనమాట. సంథింగ్ అలాంటిది ఏదో మీరు మీ లైఫ్లో ఎఫర్ట్స్ అనేది చూపించారు. అది మీ ఓన్గా మీ ఓన్కి సంబంధించి కూడా అయి ఉండొచ్చు, సెల్ఫ్కి సంబంధించి కూడా అయి ఉండొచ్చు. సో అలాంటి దానికి సంబంధించి ఏదో మీరు తొందరలో దానికి ఫైనలీ ఒక ఫ్రూట్ అనమాట, ఒక పాజిటివ్ అవుట్కమ్ అనేది మీకు తొందరలో రాబోతుంది అన్నట్లు ఇక్కడ మీకు మెసేజ్ అనమాట. సో మీ మేనిఫెస్టేషన్, మీ ప్రేయర్స్, మీరు హీలింగ్ కోసం దేని గురించి అయితే అడుగుతున్నారో యూనివర్స్ని, అవన్నీ ఇప్పుడు తొందరలో జరగబోతున్నాయి అని చెప్పేసి. సో టైం లైన్ కూడా నేను ఒకసారి చెక్ చేస్తాను లాస్ట్లో, ఎవరికి ఎప్పటికంతా ఈ గుడ్ న్యూస్ లైక్ వచ్చే ఛాన్సెస్ ఉంది అన్నది చెక్ చేస్తాను. ఓకే, సో యా, రూట్స్ ఇక్కడ ఏంటి అని అంటే ఇంకోటి సెవెన్ ఆఫ్ పెంటికల్స్తో మీరు ఈ హార్డ్ వర్క్ చేసినప్పుడు ఇక్కడ రూట్స్ అనేవి గ్రో అవ్వడము అంటే ప్లాంట్ అనేది పెరగడం అనమాట. పెరుగుతుంది కానీ మీకు చూడడానికి మాత్రం ఎలాంటి రిజల్ట్ లేదు, అసలు ఎలాంటి ఇంప్రూవ్మెంట్ లేదు అన్నట్లు మీకు అనిపించడము. అంటే మనం ఇప్పుడు చూడండి, ఏదైనా చేస్తూ చేస్తుంటే అట్లీస్ట్ ఒక పాజిటివ్ అవుట్కమ్ అనిపిస్తే ఓకే ఇది వర్క్ అవుతుంది అని మనకి లైక్ ఒక పాజిటివ్ హోప్ వస్తుంది. కానీ ఇక్కడ నేను ఏం చూస్తున్నాను అంటే మీరు ప్రేయర్స్ చేస్తున్నారు, గ్రాటిట్యూడ్ మెన్షన్ చేస్తున్నారు, యూనివర్స్కి చాలా చాలా ట్రై చేస్తున్నారు, హార్డ్ వర్క్ చేస్తున్నారు, కానీ ఆ గుడ్ న్యూస్ అనేది మాత్రం మీరు ఏదైతే అవుట్కమ్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారో అది కనిపించట్లేదు. కానీ ఇక్కడ మీకు యూనివర్స్ ఒక మెసేజ్ క్లియర్లీ ఇస్తుంది. అది ఏంటి అని అంటే అది కనిపించినంత మాత్రమే లేదు అని కాదు, అది మీ మేనిఫెస్టేషన్ వర్క్ అవ్వట్లేదు అని కూడా కాదు, అది మీకు లైక్ హిడెన్ అనమాట. ఇక్కడ అది మీకు మీరు ఏదైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నారో అది ఇంకా మీకు సీక్రెట్గా ఉంది, అది ఇంకా మీకు తెలియదు అనమాట ఇది వర్క్ అవుతుంది అని చెప్పేసి మీరు దాన్ని చూడలేకపోతున్నారు. అందుకే ఇది సడన్లీ ఇక్కడ మనకు టవర్తో అదే చూపిస్తుంది, సడన్ అనమాట. మీరు ఎక్స్పెక్ట్ చేయని టైంలో ఆ మూమెంట్లో ఈ టవర్ మూమెంట్ లైక్ జరిగి మీరు ఏదైతే కోరుకుంటున్నారో అది జరగడం అనేది మీరు చూస్తారనమాట. ఓకే, సో హ్యూజ్ ట్రాన్స్ఫర్మేషన్ కూడా the star ఇంకా టవర్ వచ్చిందంటే బ్యాక్ టు బ్యాక్ ఇది. కాబట్టి ఇది ఒకసారి మీకు ఈ మేనిఫెస్టేషన్ అయినా సరే, మీరు కోరుకున్నది ఏది జరిగినా సరే షాకింగ్ అనిపించడం, మీరు అసలు మీరు కూడా ఎక్స్పెక్ట్ చేయకుండా ఓ నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు జరుగుతుంది అని చెప్పేసి అనుకోవడం అనమాట. సో షాక్ అయితే డెఫినెట్లీ మీకు అనిపిస్తుంది ఇది జరిగినప్పుడు. కొంతమందికి జాబ్కి సంబంధించి కూడా అయ్యి ఉండొచ్చు, లైక్ మీరు ఎప్పటి నుంచో ప్రిపేర్ అవుతున్నారు, ఎన్నో ట్రై చేశారు, కానీ ఎప్పుడు మీకు పాజిటివ్ రిజల్ట్ అయితే రాలేదు. ఈసారి కూడా మీరు ఎగ్జామ్స్ లేకపోతే ఏదైనా ఇంటర్వ్యూ అటెంప్ట్ అయ్యి రాదు అని చెప్పేసి హోప్ వదిలిపెట్టేసి జస్ట్ ఒక ట్రై మాత్రం ఇచ్చేసి పక్కకు వచ్చేసేయడం, రైట్? అలా జరిగిన తర్వాత మీరు దానికి సంబంధించి గుడ్ న్యూస్ సడన్లీ వినడం, లైక్ మీకు జాబ్ వచ్చిందనో మీకు ఆపర్చునిటీ వచ్చిందనో అని చెప్పేసి లాంటిది అనమాట. సో మీ హార్డ్ వర్క్కి ఇక్కడ తొందరలో ఫలితం రాబోతుంది అన్నట్లు ఇక్కడ యూనివర్స్ మీకు చెప్తుంది. ఓకే, సో ఇంకా వచ్చేసి the sun ఇంకా త్రీ ఆఫ్ వాన్స్. డెఫినెట్లీ ఇక్కడ వెయిటింగ్ నడుస్తుంది. త్రీ ఆఫ్ వాన్స్ నిన్న రీడింగ్లో కూడా ఆల్మోస్ట్ ఇలాంటిది ఏదో వచ్చింది అనుకుంటాను, రైట్? వెయిటింగ్ ఏదో ఉంది అని చెప్పేసి. త్రీ ఆఫ్ వాన్స్తో మీరు కొంతమందికి ఇక్కడ ఒక స్పెసిఫిక్ మెసేజ్ ఏమొస్తుందంటే, ఏదో ఇన్వెస్ట్ చేశారు అని అంటే మీరు బిజినెస్కి సంబంధించో ఏదో మనీకి పరంగా కూడా ఇన్వెస్ట్ చేసినట్టు ఇక్కడ చూపిస్తుంది. ఇన్వెస్ట్ చేసేసి మీరు దానికి సంబంధించి అవుట్కమ్ ఎదురు చూడడం అనమాట. అంటే ఇప్పుడు దాని నుంచి ప్రాఫిట్ రావడము, ఇంకా కొత్త బ్రాంచ్ లాంటిది, కొత్త ఏదైనా సరే, కొత్త చిన్నదాని నుంచి పెద్దది ఏదైనా సరే ఓపెన్ చేసింటే కనుక ఎప్పుడు వస్తుంది దీని నుంచి గుడ్ న్యూస్ అని ఎదురు చూడడము. సో ఇలాంటి దానికి సంబంధించి మీ ఎదురు చూపు అనేది కంప్లీట్లీ లైక్ తొందరలో దానికి సంబంధించి న్యూస్ అనేది వింటారు అన్నట్లు ఇక్కడ అనమాట మీకు. Okay, 3 of wands. And కొంతమందికి ఇక్కడ ఏంటి అని అంటే 3 ఆఫ్ వాండ్స్ అని కదా సన్ కార్డ్తో మీరు ఎక్స్ప్లోర్ చేయాలి అని అనుకోవడము. అంటే ఇక్కడ లిటరలీ ట్రావెల్ అనేది అడ్వెంచర్ తీసుకోవాలని చెప్పేసి మీ లైఫ్లో, అంటే కొత్తగా ఏదైనా ట్రై చేయాలి, ఎప్పట్లా కాకుండా చేంజ్ అనేది కావాలని చెప్పేసి కోరుకుంటుండొచ్చు. కానీ ఇప్పుడు మీరు ఏంటి అని అంటే ఇప్పుడు స్టెప్ తీసుకోవడం అనమాట. అంటే ఇంకా ఆల్రెడీ డిసైడ్ అయిపోయి మీరు ముందుకు వెళ్ళిపోవడము. సో అంటే ఇంకా ఏంటంటే వెయిట్ చేసేది లేదు ఇక్కడ. అంటే వెయిట్ చేస్తూ ఉంటే టైం వేస్ట్ అవుతుంది, ఇంకా ఎక్స్ప్లోర్ చేయడం బెస్ట్ అని చెప్పేసి మీరు కొత్త ప్లేసెస్ని ఎక్స్ప్లోర్ చేయడము, లైక్ ట్రావెల్ చేయడము, లేకపోతే జాబ్ మార్చడం లాంటిదో, లేకపోతే మీలోనే ఏదైనా మీకు నచ్చట్లేదు అని అనిపిస్తే అది మార్చుకోవడము, లేకపోతే మీ అప్రోచ్ మీ చుట్టూ ఉన్న వాళ్ళతో లైక్ నేబర్స్, రిలేటివ్స్, మీ పార్ట్నర్, ఇలాంటి ఇలా ఎవరితో అయినా సరే ఈవెన్ మీ అప్రోచ్ అనేది కూడా చేంజ్ అవ్వడం ఇక్కడ చూస్తున్నాను అనమాట. సో కొత్తగా ట్రై చేయడము, కొత్తగా ఎక్స్ప్లోర్ చేయడము, ఏ విధంగా అయినా సరే అది చూపిస్తుంది ఇక్కడ. And definitely the sun card ఇక్కడ రీడింగ్లో వచ్చింది అని అంటేనే ఏ టారో రీడర్ అయినా చెప్పేది the sun కార్డ్ని చూస్తేనే మోస్ట్ బ్యూటిఫుల్ కార్డ్ అని చెప్తారనమాట. ఓకే, ఎందుకంటే లిటరలీ మనం ఇప్పుడు చూస్తే సన్ లేనిదే, రైట్, మనకు సూర్యుడు లేనిదే లైఫ్ లేదు అలా అనమాట. సో ఈ కార్డ్ వచ్చింది అని అంటే మీకు లైఫ్ వస్తుంది మీకు, అంటే ఆఫ్ కోర్స్ మనకి లైఫ్ ఉంది, నేను అలా చెప్పట్లేదు. అంటే దాని మీనింగ్ ఏంటి అని అంటే ఒక హోప్, ఒక పాజిటివ్నెస్, ఒక ఆపర్చునిటీ, అంటే ఏదో ఉంది నేను నా లైఫ్లో ఇప్పుడు నేను హ్యాపీగా ఉండడానికి అని చెప్పే ఫీలింగ్ అనమాట. అలాంటిది రాబోతుంది అని అనమాట. ఓకే, సి జస్ట్ ఊరికే లైఫ్ని గడుపుతూ ఉండడం వేరు, ఇష్టంతో లైఫ్ని ముందుకు లైక్ ఇష్టంతో గడపడం వేరు, రైట్? అలాంటిది అనమాట. ఇక్కడ the sun card చూపిస్తుందని అంటే some sort of freedom definitely ఏదో వస్తుంది మీకు. చాలా చాలా లిబరేషన్, చాలా చాలా హీలింగ్, చాలా పాజిటివిటీ అన్నట్లు చూపిస్తుంది. అండ్ స్పెషల్లీ హెల్త్కి సంబంధించి మీలో ఎవరైనా బాధపడుతూ ఉన్నారు అని అంటే హెల్త్కి సంబంధించి చిన్నదాని నుంచి పెద్దదానికి క్రోనిక్గా ఏదైనా ఉంది మీకు, చాలా సఫర్ అవుతున్నారు చాలా టైం నుంచి అని అంటే దానికి సంబంధించి ఒక చిన్న పాజిటివ్ న్యూస్ రావడం అనేది జరగచ్చు. కొంతమందికి చిన్న చిన్న ఇంజ్యూరీస్ లేకపోతే నార్మల్ హెల్త్ ఇష్యూస్ ఇలాంటిది ఏదైనా ఉంటే అవి క్యూర్ అయిపోవడము అన్నది ఇక్కడ చూపిస్తుంది అనమాట. సో హెల్త్కి సంబంధించి కూడా మీరు తొందరలో పాజిటివ్ న్యూస్ వింటారు, హీల్ అవుతున్నారు అని చెప్పేసి ఇక్కడ మీకు ఈ గుడ్ న్యూస్ మీరు వినే ఛాన్సెస్ ఉంది. అండ్ అదొకటే కాదు, హీలింగ్ వచ్చేసి ఇక్కడ మెంటల్ హీలింగ్ కూడా మనం రీసెంట్ రీడింగ్స్ చూసే చాలా చాలా రీడింగ్స్లో ఓవర్ థింకింగ్ అని చెప్పేసి మీరు హీల్ అవ్వాలి అని చెప్పేసి వచ్చింది, రైట్, రీసెంట్ రీడింగ్స్లో. సో ఇప్పుడు ఇక్కడ సన్ కార్డ్తో ఏంటి అని అంటే మీరు డెఫినెట్లీ హీల్ అవుతున్నారు, హీల్ అవ్వబోతున్నారు. అండ్ హీలింగ్ అనేది నన్ను అడిగితే చాలా చాలా పెద్ద గుడ్ న్యూస్ అని చెప్పొచ్చు. ఎందుకంటే అది స్టెప్ బై స్టెప్ జరుగుతూ ఉంటుంది, కానీ వన్ వన్ మైల్ స్టోన్ రీచ్ అయిపోతే మనకి హ్యాపీనెస్ అనిపిస్తుంది అనమాట. సో ఇక్కడ మీరు ఇంకొక మైల్ స్టోన్ రీచ్ అవ్వడము, హ్యాపీనెస్ అనిపించడము, హీల్ అవ్వడము పాత పెయిన్స్ నుంచి అన్నింటినీ అని చెప్పేసి ఇక్కడ చూపిస్తుంది. డెఫినెట్లీ ఏదో హోప్ అయితే మీ లైఫ్లో రాబోతుంది, దానికి సంబంధించి మీరు చాలా చాలా హ్యాపీ అవ్వబోతున్నారు అని చెప్పేసి ఇక్కడ మీకు యూనివర్స్ నుంచి మెసేజ్. ఓకే, చాలా ఫ్రీడమ్ కూడా చూస్తున్నాను నేను. లిబరేషన్ అంటే ఇంకా ఏదో స్టక్ ఎనర్జీ నుంచో లేకపోతే మీ మెంటల్ థాట్స్ నుంచో ఏదో మొత్తం మీద ఫ్రీడమ్ ఇక్కడ ఒక సమ్ సార్ట్ ఆఫ్ ఫ్రీడమ్ అనేది చూపిస్తుంది. ఓకే, అంటే మీరు కనుక ఇలాంటి లిబరేషన్ కోరుకుంటున్నారు ఏదైనా సిచ్యువేషన్ నుంచి అని అంటే అది కూడా జరిగే ఛాన్సెస్ ఇక్కడ చూపిస్తుంది. కొంతమందికి ఎలా అని అంటే జస్ట్ చిన్న ఎగ్జాంపుల్ చెప్పాలి అని అంటే మీరు కనుక ఇంట్లోనే ఉండి లైక్ ఇంట్లోనే ఉంటారు, జాబ్ ఎక్కడైనా చేయాలి బయటికి వెళ్ళి అని చెప్పేసి ఇష్టం ఉంది, ఎందుకంటే లిబరేషన్, రైట్, స్టక్ అయిపోయి ఉండకుండా ఎప్పుడు ఇండిపెండెన్స్ లేకుండా ఉన్నట్లు అనిపిస్తుంది కొన్ని కొన్నిసార్లు. సో ఒకసారి ఆ జాబ్ వచ్చేసి మీ ఓన్గా మీరు ఇండిపెండెంట్తో బతుకుతూ ఉన్నప్పుడు ఏమనిపిస్తుంది అంటే అది సమ్ సార్ట్ ఆఫ్ ఫ్రీడమే కదా, ఏదో చిక్కు నుంచి బయటకు వచ్చాము అని చెప్పేసి, రైట్. సో అలాంటి చూపిస్తుంది. అంటే నెగిటివ్ ఎన్వైర్న్మెంట్ నుంచి బయటకు వచ్చినప్పుడు మనకి ఫ్రీ అనిపిస్తుంది, ఫ్రీడమ్ అని. సో అలాంటి సిచ్యువేషన్ కూడా ఇక్కడ చూపిస్తుంది. ఓకే, అండ్ నేను ఇక్కడ 2 of Cups the devil energy లాస్ట్లో చెప్పాలి అన్నట్లు ఇక్కడ పెట్టాను. ఓకే, నిన్న రీడింగ్లో నేను స్పెసిఫిక్గా లాస్ట్లో ఏదో నాకు గుర్తుంది కొంచెం మెసేజ్, సోల్మేట్ అనేది వచ్చింది, నిన్ననా మొన్ననో గుర్తుకులేదు, సమ్వేర్ ఏదో ఒక సోల్మేట్ అనేది వచ్చింది, రైట్. సో దానికి సంబంధించి ఇక్కడ మెసేజ్ కూడా మళ్ళీ the devil ఎనర్జీతో మీ లైఫ్లో ఉన్న టాక్సిక్ సిచ్యువేషన్ ఇదర్ మీలో ఉండిండొచ్చు, మీ అరౌండ్ ఉండిండొచ్చు. ఓకే, అలాంటి టాక్సిక్ సిచ్యువేషన్ ఏదైతే నెగిటివిటీ మిమ్మల్ని హోల్డ్ చేసి పెట్టుకుంటుందో ఆ నెగిటివిటీ అనేది ఎండ్ అయిపోతుంది మీ లైఫ్లో. ఓకే, లైక్ మీరు ముందు మెయిన్ మ్యానిపులేటివ్ ఎనర్జీ నుంచి బయటికి రాబోతున్నారు. మ్యానిపులేషన్ ఏమంటారో తెలియదు నాకు తెలుగులో. ఓకే, సో అలాంటి ఎనర్జీ నుంచి మీరు బయటికి రాబోతున్నారు. యాజ్ సూన్ యాజ్ మీరు ఇది బయటకు వచ్చిన తర్వాత ఈ నెగిటివ్ ఎనర్జీ నుంచి, ఈ టాక్సిక్ సిచ్యువేషన్ నుంచి 2 ఆఫ్ కప్స్తో సోల్మేట్ని మీరు ఫైండ్ చేసే సిచ్యువేషన్ ఇక్కడ చూపిస్తుంది అనమాట. ఓకే, సో ఇది కూడా ఒక టైప్ ఆఫ్ గుడ్ న్యూస్. మీరు ఎవరినైతే ఇన్ని రోజు సోల్మేట్ అనుకున్నారో అది కాదు అని చెప్పేసి నేను అన్నాను. మళ్ళీ మీకు ప్రతి ఒక్కరికి వాళ్ళ సిచ్యువేషన్ అర్థమైపోతుంది. టాక్సిక్ అని అంటే ఇంకా మీరు భరించలేనిలాగా ఉంటే అది టాక్సిక్. ఏదో చిన్న చిన్న గొడవలు అంటే నార్మల్గా ఏ రిలేషన్లో అయినా సరే ఉండేదే అది, అది కాదు నేను అనేది. ఓకే, ఈవెన్ సోల్మేట్ సిచ్యువేషన్లో సరే మీకు గొడవలు అనేది ఉంటుంది. ఎవ్రీడే హ్యాపీగా ఉండే సిచ్యువేషన్ అయితే ఎక్కడ ఉండదు అది. సో కార్మిక్ అంటే ఓవర్గా నేను మాట్లాడేది. అలాంటి సిచ్యువేషన్ నుంచి బయటకు వచ్చేసి 2 ఆఫ్ కప్స్తో సోల్మేట్ని మీట్ అయ్యే ఛాన్సెస్ ఉంది. అండ్ ఇక్కడ కొంతమందికి సోల్మేట్ వచ్చేసి మీకు మీ స్పౌస్ లైక్ మీట్ అయ్యే ఛాన్సెస్ ఉంది కొంతమందికి, అంటే లైఫ్ పార్ట్నర్ అవ్వచ్చు. ఇంకొంతమందికి సోల్మేట్ వచ్చేసి ఏంటి అని అంటే ప్రతి ఒక్కరు మనం సోల్మేట్ అన్న వెంటనే లైక్ లవ్ లేకపోతే పార్ట్నర్ని, లైఫ్ పార్ట్నర్ని ఇలా ఊహించేసుకుంటారు. సోల్మేట్ వచ్చేసి ఏ విధంగానే అవ్వచ్చు అనమాట. బెస్ట్ ఫ్రెండ్ రూపంలో, లేకపోతే కొన్ని కొన్నిసార్లు కిడ్స్ కూడా మనకి సోల్మేట్, వాళ్ళ పేరెంట్స్కి లైక్ మామ్కి కిడ్స్ వచ్చేసి సోల్మేట్ లాగా అవుతారనమాట. సో ఇలా సోల్మేట్ వచ్చేసి ఎవరైనా అనమాట అవ్వచ్చు. సో మీరు సోల్మేట్ని కలిసే ఛాన్సెస్ ఇక్కడ ఉంది అన్నట్లు యూనివర్స్ చూపిస్తుంది అనమాట. ఓకే, సోల్మేట్ అంటే నథింగ్ బట్ ఇక్కడ ఏంటి అని అంటే సోల్మేట్ మీనింగ్ వచ్చేసి మిమ్మల్ని అర్థం చేసుకునే పర్సన్ అంతే. డీప్గా ఇద్దరు ఒకే ఎమోషన్ని ఫీల్ అవ్వడం అనమాట. సో షేర్ చేసుకోవడం అనమాట. సో నాకు నా బెస్ట్ ఫ్రెండ్ వచ్చేసి సోల్మేట్. తనతో ఉన్నప్పుడు నాకు లైక్ నాలా ఉన్న ఫీలింగ్ వస్తుంది అనమాట. అంటే ఇష్టం వచ్చినట్లు ఉండొచ్చు అనమాట. సో అలా మనకు సోల్మేట్ అనేది డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది. సో మీ ఇప్పుడు వరకు మనకు లైఫ్లో ఎవ్వరు లేరు చెప్పుకోవడానికి అని బాధ అనిపించినప్పుడు వచ్చే వాళ్ళే సోల్మేట్ అనమాట. సో అలాంటి ఎనర్జీ ఇక్కడ డెఫినెట్లీ చూపిస్తుంది. అండ్ కొంతమందికి 3 of Wands 2 of Cups ఉంది కాబట్టి మీరు ఈ సిచ్యువేషన్స్ ఇక్కడ 2 ఆఫ్ వాండ్స్ కూడా సేమ్ ఎదురు చూపు, స్టెప్ తీసుకోవాలి, బ్యాలెన్స్ కావాలని ఆలోచించడము. సో ఈ సోల్మేట్కి సంబంధించి కూడా వెయిట్ చేస్తూ ఉండొచ్చు. అలాంటి వాళ్ళు కూడా మీ లైఫ్లో ఎంటర్ అవ్వడం అనేది ఇక్కడ చూపిస్తుంది అనమాట. ఓకే, సో చూద్దాము ఇంకా ఎలాంటి గుడ్ న్యూస్ మీరు వినబోతున్నారు తొందరలో అని చెప్పేసి. ఇక్కడ ఎమోషనల్ బ్యాలెన్స్ కూడా చూపిస్తుంది కొంతమందికి 2 ఆఫ్ కప్స్తో. లేదు మీకు ఆల్రెడీ సోల్మేట్ మీ లైఫ్లో ఉన్నారని మీకు తెలుసు, మీరు దాని గురించి ఆలోచించట్లేదు అని అంటే 2 ఆఫ్ కప్స్తో మీ ఎమోషన్స్ బ్యాలెన్స్ అవ్వడము, ఒక ఎమోషనల్ క్లారిటీ మీకు వస్తుంది అని చెప్పేసి అనమాట. Okay, universe please give reading for my collective. 7 of Cups, 8 of Cups, bottom of the deck వచ్చేసి Page of Pentacles. Walking away. So first of all 7 of Cups నుంచి ఇక్కడ ఏంటి అని అంటే మీకు మీ లైఫ్లో చాలా చాలా ఆపర్చునిటీస్ వచ్చే ఛాన్సెస్ ఇక్కడ క్లియర్లీ చూపిస్తుంది అన్ని విధాలుగా. ఎమోషన్స్ అయ్యి ఉండొచ్చు, లేకపోతే జాబ్కి పరంగా అయ్యి ఉండొచ్చు, ఇలా అనమాట. సో మీరు ఇంతవరకు అసలు ఎలాంటి ఆపర్చునిటీ లేదు, అసలు ఒక హోప్ లేదు, ఇలాంటి రైట్ ఇదంతా చెప్పింది రైట్ అనిపిస్తుంటే మాత్రం మోర్ దాన్ ఒకదానికి మించి ఎక్కువ ఆప్షన్స్ వచ్చే ఛాన్సెస్ ఇప్పుడు చూపిస్తుంది. సో మీరు కొంచెం వైజ్గా ఉండి డెసిషన్ తీసుకోవాలి, అదే అనమాట ఇక్కడ యూనివర్స్ చెప్పేది. ఓకే, సో ఎందుకంటే అన్నీ వచ్చినా అన్నిట్లోనూ అది బెటర్ అయితే కాదు. అందుకని చెప్పేసి మీరు మీ ఇంట్యూషన్ని ట్రస్ట్ చేసి మీరు మీకు ఏది బెనిఫిట్ అనిపిస్తుంది, మీకు లాంగ్ టర్మ్లో ఏది మీకు డిస్టర్బెన్స్ చేయకుండా మీకు ఎమోషన్స్ని లైక్ you know ఎమోషన్స్గా కూడా ఎమోషనల్లీ కూడా డిస్టర్బ్ చేయకుండా ఉంటుందో అలాంటి దానికి సంబంధించి డెసిషన్ అనేది తీసుకోండి. ట్రస్ట్ your intuition అన్నట్లు ఇక్కడ అనమాట. ఓకే, సో సంథింగ్ ఏదో మోర్ దాన్ వన్ థింగ్, ఒకదానికి మించి ఆప్షన్స్ ఏదో రావడము మీరు చూస్ చేసుకోవడం అనేది ఇక్కడ చూపిస్తుంది అనమాట. సో అదొకటి. అండ్ ఇక్కడ ఇంకోటి ఏంటి అని అంటే మీరు చూస్ చేసుకున్నప్పుడు చూడండి, ఒకటి మీరు చూస్ చేసుకుంటున్నారు అని అంటే ఏదో రిలీజ్ అయితే చేయాల్సిందే. ఎయిట్ ఆఫ్ కప్స్తో మీకు ఏదైతే బెనిఫిట్ అనిపించట్లేదో, ఏదైతే మీకు లైక్ you know ఇది నా లైఫ్లో అన్నెసరీ సిచ్యువేషన్, దాన్ని పట్టించుకోకుండా ఉండడమే బెస్ట్ అని ఉంటుంది చూడండి, అలాంటిది వదిలిపెట్టేసి పోవాలి. మీరు ఎప్పుడైతే అలాంటిది let go చేసేసి మీకు కరెక్ట్ అయిన ఆప్షన్ చూస్ చేసుకుంటారో ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండి, మీరు ఇక్కడ సన్ సైడ్ వెళ్తున్నట్లు అర్థం. ఇక్కడ చూడండి the sun ఇక్కడ. సో ఎయిట్ ఆఫ్ కప్స్ అంటే ఇక్కడ యూనివర్స్ ఏం చెప్తుందనంటే మీరు యాజ్ సూన్ యాజ్ తొందరగా మీరు రియలైజ్ అయిపోయి మీకు మీ లైఫ్లో అన్నెసరీ థింగ్ ఏదైతే ఉందో దాన్ని let go చేయాలని నిర్ణయించుకొని, let go చేయాలని అనుకోవడమే కాదు, మీరు అక్కడ నుంచి మూవ్ ఆన్ అయిపోయి ముందుకు వెళ్తూ వెళ్తూ ఉన్నప్పుడు మీరు ఒకటి గుర్తుపెట్టుకోవాలి, అదేంటంటే మీరు సన్ సైడ్ వెళ్తున్నారు అని ఇక్కడ మీకు మెసేజ్ అనమాట. ఓకే, సో కొన్ని కొన్నిసార్లు మనం వాక్ అవే చేసేటప్పుడు బాధ అనిపిస్తుంది, అరే నేను కరెక్ట్ డెసిషన్ తీసుకోలేదేమో, నేను ఇప్పుడు అన్హ్యాపీ ఉన్నానేమో అని. సో కానీ ఈ సిచ్యువేషన్లో ఏంటి అని అంటే యూనివర్స్ మీకు చెప్పేది, మీరు ఏదైతే ఎట్ సైడ్ అయితే వెళ్తున్నారో let go చేసి మీరు పాజిటివ్ సైడ్ వెళ్తున్నారు అని అనమాట. ఓకే, సో టైం లైన్ చూద్దాము. టైం లైన్ లాస్ట్లో చెక్ చేస్తాను. ఆరకల్స్ నుంచి ఎలాంటి మెసేజెస్ ఉన్నాయో చూద్దాం. Universe please give messages for my collective, what my collective need to know right now. Openness, going forward, pleasure, హీలింగ్ కేయాస్ ఈ కార్డు కూడా వస్తుంది. యాక్చువల్లీ నేను ఎప్పుడు ఈ రీడింగ్ స్పెసిఫిక్గా చేసినప్పుడు మోస్ట్లీ ఈ కార్డు కూడా వస్తుంది, హీలింగ్ కేయాస్ అని చెప్పేసి. సో ఆల్రెడీ మనకి రీడింగ్లో అది వచ్చేసింది కూడా, హీలింగ్ కేయాస్ అని చెప్పేసి. మీరు రెండు చూస్తే సేమ్ సిమిలర్ అనిపిస్తుంది రైట్, ఇది టవర్ ఇంకా హీలింగ్ కేయాస్ అని. సో యా అఫ్ కోర్స్ మీరు ఇక్కడ గుడ్ న్యూస్ వచ్చేసి నేను ఇక్కడ కూడా ఎక్కడో చెప్పాను రైట్, మీరు హీల్ అవుతూ ఉన్నారు అని చెప్పేసి, అది కూడా చాలా గ్రేట్ న్యూస్ అని. సో అలాంటి గుడ్ న్యూస్ కూడా మీకు అఫ్ కోర్స్ అది చెప్పినాను కాబట్టి మీకు అర్థమైపోయింది, హీలింగ్ అనేది కూడా జరుగుతుంది. అండ్ ఇక్కడ ఓపెన్నెస్ ఒకటి చూపిస్తుంది. ఓపెన్నెస్ వచ్చేసి ఏంటి అని అంటే మీ థాట్స్, మీ ఐడియాస్, మీకు ఏదైనా ఉంది ఎవరితోనైనా ఎక్స్ప్రెస్ చేయాలి ఇలాంటిదంతా అనిపిస్తే కొంచెం ఓపెన్గా ఉండడము ఇంపార్టెంట్. ఇది చూడండి చాలా డిఫరెన్స్ ఉంది, ఓపెన్గా ఉండడము యాటిట్యూడ్ చూపించడము చాలా డిఫరెన్స్. ఓకే, మీ ఒపీనియన్ని ప్రశాంతంగా ఉండి మీకు ఏంటి అని చెప్పి ఒకరిని అర్థం చేయించడం వేరు, మీరు ఓ నేనే కరెక్ట్, నేను చాలా ఓపెన్, నేను చెప్పిందే అంత రైట్ అనుకోవడం కూడా రాంగ్, అది that is not correct way. Openness మీరు ఉండాలి, కానీ ఈగో నిన్న వచ్చిన రీడింగ్లో మనకి స్ట్రెంగ్త్ చూపిస్తుంది రైట్, ఈగోస్ని సప్రెస్ చేసుకోవాలి మన యాటిట్యూడ్ని. సో అలాంటి నెగిటివ్ ఆస్పెక్ట్ని సప్రెస్ చేసి ఓపెన్గా ఉండాలి అన్నట్లు అనమాట. ఓకే, ఎందుకు ఇది నేను ఇప్పుడు చెప్పింది మెయిన్ అని అంటే, కొన్నిసార్లు మనము ఓపెన్ అప్ అవ్వాలి అని అనుకున్నప్పుడు ఫస్ట్ థింగ్ ఫస్ట్ వచ్చేది ఏంటి అని అంటే ఆ ఇల్యూజన్ అనేది అనమాట. ఓ నేను ఇప్పుడు చాలా అథారిటేటివ్లో ఉండాలి, నేను వెళ్ళి చెప్పాలి ఏదైనా కానీ రూడ్నెస్ అనేది బయటకు వచ్చేస్తుంది అనమాట. అంటే మనల్ని మనం ప్రొటెక్ట్ చేసుకునే దాంట్లో మనము ఏమంటారు, మనది నేను ఇది చేయాలనుకుంటున్నానని చెప్పే దాంట్లో అవతల వాళ్ళని హర్ట్ చేసేది కూడా ఉంటుందన్నమాట. సో ఓపెన్నెస్ ఉండాలి, but at the same time మీరు ఏంటి అని అంటే మీ యాటిట్యూడ్ని, మీ ఈగోయిస్టిక్ ఏదైనా క్యారెక్టరిస్టిక్స్ ఉంటే కంట్రోల్ చేసుకొని ప్రశాంతంగా అవతల పర్సన్కి మీరు ఏదైతే ఎక్స్ప్లెయిన్ చేయాలనుకుంటున్నారో, ఏదైతే ఓపెన్గా చెప్పాలనుకుంటున్నారో అది చెప్పండి అన్నట్లు ఇక్కడ మెసేజ్. ఓకే, అండ్ ప్లెజర్ వచ్చేసి డెఫినెట్లీ వస్తుంది మీకు. ప్లెజర్ వచ్చేసి అన్ని విధాలుగా అనమాట. మీరు బయటికి వెళ్ళాలనుకుంటున్నారని ఇక్కడే చెప్పాను, అడ్వెంచర్స్, ట్రావెల్ అని చెప్పేసి, చిన్న చిన్న ఫంక్షన్స్ అటెండ్ అవ్వడం లాంటిది, బయటికి ఎక్కడికైనా చిన్న బయటికి వెళ్ళడం అంటే ఇంకా మూవీస్కో లేకపోతే పార్క్స్కో ఇలాంటిదంతా చూపిస్తుంది అనమాట. అంటే మీ ప్లెజర్ వచ్చేసి ప్రతి ఒక్కరికి డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది. కొంతమందికి నాకు బుక్స్ చదవడం వచ్చేసి ప్లెజర్ అనమాట. సో మీకు టీవీ చూడడము అని అంటే టీవీ చూడడం లాంటిది. సో అలాంటి చిన్న చిన్న థింగ్స్ కూడా మీకు జరుగుతుంది అన్నట్లు ఇక్కడ చూపిస్తుంది. అండ్ గోయింగ్ ఫార్వర్డ్ మనం ఈ రీడింగ్లో స్టార్ట్ చేసిందే అలా స్టార్ట్ చేసాము, ముందుకు వెళ్తూ ఉన్నారు మీరు, ముందుకు అంటే గ్రోత్ సైడ్ వెళ్తూ ఉన్నారు. మీకు పాత్ అనేది ఇప్పుడు తయారవుతుంది, మీరు ఇప్పుడు వరకు కష్టపడుతూ వచ్చారు రైట్. సో దానికి సంబంధించి ఇప్పుడు రూట్స్ గ్రో అయింది, ఇంకా ఫ్రూట్ కూడా రాబోతుంది, మీ పాత్ అనేది కూడా ఓపెన్ అవుతుంది అని చెప్పేసి అనమాట. అంటే ఇంకా మీరు ముందుకు వెళ్ళబోతున్నారు మీ జర్నీలో పాజిటివ్నెస్ సైడ్ అని చెప్పేసి ఇక్కడ అనమాట. ఓకే, సో టైం లైన్ అనేది చెక్ చేసేద్దాం మరి రీడింగ్ ఫినిష్ చేసే ముందు ఎప్పటికంతా ఇవి జరిగే ఛాన్సెస్ ఉందో చూద్దాం.
Universe, please give timeline for my collective, by when they can hear this good news. Give me the approximate timeline. Oh, Three of Cups చూపిస్తుంది. Nice. Five of Swords, very nice. And the Fool. Okay, so ఇక్కడ కొన్ని సినారియోస్తో పాటు మీకు టైం లైన్ అనమాట. ఓకే, సో కొంత నేను ఫస్ట్ టైం చెప్తాను, ఆ తర్వాత సినారియోస్ కూడా రెండు కలిపే టైం లైన్ ఉంటుంది ఎప్పటికైనా. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ కొంతమందికి ఈ గుడ్ న్యూస్ ప్రతి అంటే అన్నీ కలిపి వినాలని కాదు, ఇందులో కొన్ని కొన్ని లేకపోతే ఒకటి రెండు వినడం అనమాట. అండ్ మీ సిచ్యువేషన్ తగ్గట్టు మీరు మీ లైఫ్లో ఎక్కడ ఉన్నారు అని చెప్పేసి, రైట్. సో కొంతమందికి నెక్స్ట్ విత్ ఇన్ ఇవాళ రీడింగ్ చేసేటప్పుడే వినే ఛాన్సెస్ ఉంది, అది కూడా చూపిస్తుంది. అండ్ ఇంకొంతమందికి నెక్స్ట్ 3-4 డేస్లోనే మీరు ఈ గుడ్ న్యూస్ వినే ఛాన్సెస్ ఉంది ఈ నేను చెప్పిన దాంట్లో నుంచి. అండ్ కొంతమందికి next within 6 weeks, okay, next 4 weeks నుంచి 6 వీక్స్ కూడా కొంతమందికి చూపిస్తుంది. అండ్ కొంతమందికి 1 year అయినా సరే అట్లీస్ట్ ఈ గుడ్ న్యూస్ వినడం అనమాట. అంటే ఇక్కడ సినారియో వచ్చి చూపిస్తుంది ఏంటి అని అంటే, అందుకే సినారియోస్ చెప్తాను అన్నాను, టైం లైన్ అనేది డిఫరెంట్ డిఫరెంట్ ఉంది కాబట్టి. సో 3 ఆఫ్ కప్స్ వచ్చేసి ఫ్రెండ్స్ని మీట్ అవ్వడము, సెలబ్రేషన్స్, బయటికి ఎక్కడైనా ట్రిప్స్కి వెళ్ళడము, లైక్ స్టెప్ తీసుకోవడము, ఎక్స్ప్లోర్ చేయడము, హీలింగ్, ఇదంతా ఉంది చూడండి. దీనికి సంబంధించి నెక్స్ట్ 3 to 4 days నుంచే మీరు గుడ్ న్యూస్ వినడం లాంటిది అనేది మీరు చూస్తారనమాట. Okay, gathering, get together, some sort of union energy, హ్యాపీగా ఉండడము, ఇలాంటిది నెక్స్ట్ 3-4 డేస్లోనే చూడడం. ఇవాళ నుంచి నెక్స్ట్ 3-4 డేస్ ఎప్పుడైతే మీరు రీడింగ్ చూస్తున్నారో అప్పటి నుంచి నెక్స్ట్ 3-4 డేస్. ఓకే, అండ్ మీ మెంటల్ స్ట్రెస్ నుంచి బయటికి రావడము, థాట్స్ నుంచి మెల్లిగా లైక్ యాంగ్జైటీ నుంచి, ఇలాంటి డిప్రెస్డ్ సాడ్ ఎనర్జీ నుంచి బయటికి రావడము, ఇంకా టాక్సిక్ సిచ్యువేషన్ నుంచి, వెయిటింగ్ నుంచి, 8 of Cups energy, the Tower energy, ఇలాంటి ఎనర్జీస్ నుంచి బయటికి రావడానికి మెల్లి మెల్లిగా మీకు నెక్స్ట్ ఒక 6 వీక్స్, రైట్, 4 నుంచి 6 వీక్స్ టైం తీసుకుంటుంది. అండ్ వెరీ మేజర్, అఫ్కోర్స్ ఇది మేజర్ కాబట్టి టైం పడుతుంది. The full energy complete change, ఇంకా మీ లైఫే అంటే మీరు ఇప్పటికి నెక్స్ట్ ఇయర్కి చూసినప్పటికీ చాలా డిఫరెన్స్ ఉంటుంది చూడండి. అంటే గుర్తుపట్టలేనంత అనమాట. అంత పెద్ద చేంజ్కి 1 year పడుతుంది. అంటే సినారియోస్ అనమాట, ఈరోజు కొంచెం, రేపు కొంచెం, ఇలా ఇలా చేస్తూ లైక్ చేస్తూ ఇంప్రూవ్ చేస్తూ చేస్తూ ముందుకు వెళ్ళడం అనమాట. ఓకే, బట్ ఆల్మోస్ట్ నాకు తెలిసి ఆల్మోస్ట్ నేను చెప్పిన సినారియోస్ is first 2 దాంట్లోనే వచ్చింది. సో కాబట్టి కొంతమందికి నెక్స్ట్ 3 to 4 days నుంచి 6 వీక్స్ లోపు మీరు ఈ గుడ్ న్యూస్ వినే ఛాన్సెస్ చూపిస్తుంది. ఓకే, సో ఎస్, ఇది వచ్చేసి ఇవాల్టి రీడింగ్. I hope మీకు ఈ రీడింగ్ నచ్చింది అండ్ హెల్ప్ అయింది అని అనుకుంటున్నాను. ఒకవేళ హెల్ప్ అవుతే please hit that like button, share and subscribe to my channel. I will see you the next reading. And definitely positive energies ఏదైతే ఉందో అవి క్లెయిమ్ చేయండి. క్లెయిమ్ చేయడమే కాదు, మీ లైఫ్లో దానికి ఆ సిచ్యువేషన్ తగ్గట్టు ఎలాంటి యాక్షన్ మీరు తీసుకుంటే మీరు ఇంప్రూవ్ అవుతుందని తెలుసుకొని ముందుకు వెళ్ళండి. ఓకే, సో అలా మీరు ఈ రీడింగ్ని చూసి మీరు కూడా చేస్తూ ఉంటే అఫ్కోర్స్ జరుగుతుంది, రైట్? మీరు జస్ట్ రీడింగ్ చూసేసి దాన్ని పక్కన పెట్టేసి మీరు జనరల్ ఎప్పుడు చేస్తే మాత్రం అఫ్కోర్స్ అది జరగదు. సో ఇది అలా అనమాట, వన్ హ్యాండ్ ఇన్ హ్యాండ్ మీరు చేయాలని చేయడము, యూనివర్స్ నుంచి ఫాలో అవ్వడం, ఇద్దరు కలిసి ముందుకు వెళ్ళడం అనమాట. ఓకే, సో అప్పుడే మీరు కోరుకునే దగ్గరికి వెళ్తారు. లేకపోతే ఏమంటారు, ఏదో ఉంది కదా, ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఉంటుంది అన్నట్లు అవుతుంది అనమాట. ఓకే, సో యాక్షన్ తీసుకున్న వాళ్ళు డెఫినెట్ నాకు కింద కమెంట్లో తెలియజేయండి, నేను డెఫినెట్లీ చదువుతున్నాను. ఓకే, సో నచ్చితే hit that like button, share and subscribe to my channel. I will see you in the next reading. Bye for now, take care.